ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. నేను అనే ప్రథమ తలంపు అంటే అహం వృత్తి పూర్తిగా నాశనమైన దశలో స్వస్వరూపంగా ఏది స్వయం ప్రకాశమై వ్యక్తమవుతుందో దానికి సంబంధించిన విచారణ అంటే అనాత్మ విచారణ. అదే గొప్పది, అదే శ్రేష్టమైన తపస్సు అని భగవాన్ ramanamaharshi యొక్క దివ్య వాక్కు ద్వారా మనకు తెలియబడింది. ఈ అహంకారము లేదా జీవభావాన్నే అహం వృత్తి అంటారు. అదే ప్రథమ తలంపు అని, అది ఉన్నంతకాలం అనేక తలంపులు అంటే ఇదం భావనలు వస్తూనే ఉంటాయని మనకి భగవాన్ రమణులు చెప్తూ ఉంటారు. ముందుగా ఆ తలంపులన్నిటినీ పోగొట్టుకోవాలని సూచిస్తారు. ఇదం భావనలు పోగొట్టుకోవటానికి కర్మ, భక్తి, ప్రాణ వీక్షణాది సాధనల గురించి చెప్పారు. అవన్నీ పోయినా అహంవృత్తి పోదని, అది ఉన్నంత వరకు ఇదం భావనలు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయని, కనుక అహంవృత్తిని పూర్తిగా నాశనం చేయాలని, అదే మనోనాశనమని చెప్తారు భగవాన్ రమణులు. మనోనాశనాన్ని సాధించాలంటే అసలు మనసంటే ఏమిటి అని విచారణ కొనసాగించాలని, మనసంటే అహంవృత్తే కనుక దాని పుట్టుక స్థానాన్ని వెతికితే అది పడిపోతుందని చెప్తారు. అహంవృత్తి పడిపోయిన చోట నిజమైన నేను అంటే అహం స్ఫురణ, నేనున్నాను నేనున్నాను అంటే ఆత్మ స్వయం వ్యక్తమవుతుందని తెలియజేశారు. అహం స్ఫురణగా అది నేనున్నాను నేనున్నాను అంటూ తనకు తాను ప్రకటించుకుంటుంది. అటు ఆ ప్రకటించుకున్నప్పుడు, స్వరూప జ్ఞానము ప్రకటించుకున్నప్పుడు ఈ అహంకారము లేనిది లేనట్టుగా ఎగిరిపోయి ఉన్నది ఉన్నట్టుగా నీ స్వరూపంగా తెలియబడుతుంది. అదే ఆత్మనిష్ట, అదే ఆత్మ సాక్షాత్కారం, అదే బంధముక్తులకు అతీతమైన బ్రహ్మానందానుభూతి అని తెలియజేశారు. అయితే ఒక సందేహం మనందరికీ వస్తుంది.
వశిష్ఠ విశ్వామిత్రాది మహాపురుషులు, లేకపోతే రామకృష్ణ పరమహంసులు, లేకపోతే గురువుగారు, లేకపోతే వివేకానందుల వారు, ఇలా ఎంతోమంది శంకరాచార్యుల వారు ఎంతో గొప్ప తపస్సులు చేసి దివ్య శక్తులు సాధించారని విన్నాం. మరి మనం అలా ఘోర తపస్సులు చెయ్యక్కర్లేదా? రమణులు ముక్తి పొందటానికి, బ్రహ్మ సాక్షాత్కారం పొందటానికి విచారణ అనే మార్గాన్ని అనుగ్రహించారే కానీ తపస్సుల ప్రసక్తే లేదు అని మనకి చెప్తూ ఉండేవారు. ఎందుకు అంటే నేను నేను అంటూ నిత్యం అహంగా చలామణి అవుతున్న అహంకారము లేక అహం వృత్తి లేక మనస్సు ఏ విచారణలో, ఏ జ్ఞాన సాధనలో భస్మమైపోయి జీవునికి ముక్తి ప్రధానమైన స్వస్వరూపానుభవం సంపూర్ణంగా శాశ్వతంగా కలుగుతుందో ఆ విచారణే మహత్తరమైన తపస్సు అని మనకి రమణులు స్పష్టం చేస్తున్నారు. ఎస్స జ్ఞానమయం తపః అని ఉపనిషత్ వాక్యం. అట్టి జ్ఞాన తపస్సే రమణుల బోధన సారాంశం. తనను తాను తెలుసుకోవటానికి చేసే విచారణ కన్నా గొప్పదైన తపస్సు మరొకటి లేదని, అన్ని తపస్సుల కన్నా జ్ఞాన తపస్సు గొప్పదని మనకి భగవాన్ రమణ మహర్షి తెలియజేస్తున్నారు. ఇది రమణుల అంతర్యపు లోతుల నుంచి కదిలిన వాక్కు. ఆత్మానుభవంలో నిరంతరం నిలిచిన రమణులు తెలిపిన గొప్ప సత్యమే ఈ ఉపనిషత్తుల సారమైన ఈ ఉపదేశ సారం కూడా. అందుకని భగవాన్ మనకేం చెప్తున్నారు అంటే, యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే. జీవుడు, జగత్తు, ఈశ్వరులు ముత్యపు చిప్పలో వెండి వలె కల్పనా మాత్రులే అని మనకి చెప్తూ ఉండేవారు. నిజానికి దగ్ధబీజ మనస్సుతో ఎప్పుడైతే స్వరూప జ్ఞానం ప్రకటితమవుతుందో అప్పుడు అక్కడ ఆ మనస్సు నష్టమైపోతుంది. అంటే అక్కడ మనస్సు మృత మనస్సుగా మారుతుంది, దగ్ధబీజ మనస్సుగా మారుతుంది, తగలబడిన త్రాడులాగా ఉంటుంది. ఆ తగలబడిన త్రాడుతో అది దేనిని బంధించలేము. కాబట్టి ఆ మనస్సుతో చేసే పనులు అది బంధించలేదు. అటువంటి ఆ మృత మనస్సుతో చెప్తున్నారు మనకి ఉన్నది అహంస్ఫురణ మాత్రమే అని. ఎందుకంటే ఆత్మలో ఆత్మ ఏకం అద్వయం, అక్కడ రెండవది లేదు. అది తనకు తానుగా తన్ను తాను తెలుసుకుంటూ, జ్ఞాన వృత్తి చేత తన్ను తాను తెలుసుకుంటూ నేనున్నాను నేనున్నాను అన్న ఉండటము అన్న స్థితి అది ఏదైతే ఉన్నదో అది ఎరుక లేక ఉనికితో కూడి ఉన్నది. ఆ ఉండటము అన్న స్థితి ఆధారంగా చేసుకుని ఈ మాయ మనుగడ సాగిస్తుంది. కాబట్టి భగవాన్ రమణులు ఆ దగ్ధబీజ మనస్సుతో బయటకొచ్చి అడిగిన వాళ్ళకి చెప్తున్నారు, జీవుడు, జగత్తు, ఈశ్వరులు వాళ్ళందరూ ముగ్గురు కల్పనా మాత్రులే. ఇక్కడ నీ మనస్సు కల్పిస్తేనే వాళ్ళ ముగ్గురు కల్పించబడతారు. నీ మనస్సు లేస్తే ప్రపంచము, జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు, అంటే జగద్భావన, ఈశ్వర భావన, జీవ భావనలు లేస్తాయి. నేను గనక అణిగితే సకలము అణుగుతుంది. అంటే మనస్సు లేస్తే ప్రపంచం లేచింది, మనస్సు అణిగితే ప్రపంచం అణిగింది. కాబట్టి మనస్సే ప్రపంచము అన్నారు భగవాన్ రమణులు. ప్రపంచం అనేది విడిగా లేదు, అది నీ లోపలే ఉన్నది. సంసారం అనేది బయట లేదు, సంసారం అనేది నీ మనస్సు కల్పించింది, ప్రపంచాన్ని నీ మనస్సు కల్పించింది. నీలో భావనలు ఏవైతే ఉన్నాయో అది నీవు బయట చూస్తున్నావు. అంటే అది భావాలకి పరిమితమైంది నీ మనస్సు. కాబట్టి భావశూన్యతకి రమ్మన్నారు. భావశూన్యతలోనే సద్భావ స్థితి కలుగుతుంది అని మనకి భగవాన్ చెప్తుండేవారు. అలానే గురువుగారు కూడా చింతా విహీనం అవమన్నారు. చింతా విహీనం మృతి చింతయామి, ఆలోచనలు లేని మనస్సే ఆత్మ అని భగవాన్ చెప్తున్నా, నిశ్చల తత్వే జీవన్ముక్తి అని శంకరులు చెప్తున్నా దాని అర్థం ఏమిటంటే నీవు ఇక్కడ నిశ్చలంగా ఉండటమే పద్ధతి, అంతకు మించి నీకు వేరు మార్గము లేదు. నీవు ఏ సాధన చేసినా, ఏ ప్రయత్నము చేసినా, ఏ మార్గాన్ని ఎంచుకున్నా, ఏ ధ్యాన తపస్సులు చేసినా, ఏ రాజయోగ మార్గములు నువ్వు అవలంబించినా ఇవన్నీ నీ మనస్సు నిశ్చల స్థితికి తీసుకువస్తాయే తప్ప ఆత్మ సాక్షాత్కారానికి దారి తీయదు. ఎందుకంటే నీవు అదే ఉన్నావు కాబట్టి. నీవైన వస్తువుని నీవు కొత్తగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు, దాన్ని సాధించాల్సిన అవసరం లేదు. అది ఆల్రెడీ సిద్ధించి ఉన్నది ఆ సద్వస్తువు. కాకపోతే ఇక్కడ నీవు నీలో ఉన్న అడ్డంకులు తొలగించుకుంటానికి నీ ప్రయత్నము అవసరము అన్నారు భగవాన్. ఎవరో అడ్డంగా లేరు నీ మనస్సుకి. నీ బంధువులో, చుట్టాలో, భార్య, పిల్లలో, సంసారమో నీ మనస్సుకి అడ్డుగా లేరు. నీ మనస్సుకు అడ్డుగా ఉన్నది నీ జీవ భావనలు. నీవే ఈ నేను అనే ఈ మూల తలంపే నీకు అడ్డుగా ఉన్నది. అంటే ఆత్మ వ్యక్తమవుతూ ఉన్నది, కాకపోతే నీవు ఆలోచనలతో ప్రపంచంలోకి తొంగి చూస్తున్నావు. అందుకని భగవాన్ అంతర్ముఖమవ్వమన్నారు, లోక విచారణ నుంచి దూరం అవ్వమన్నారు.
నీ మనస్సులో ఆ హృదయంలో ఆ కాన్షియస్ ఉంది. ఆ కాన్షియస్ ఆధారంగానే ఆలోచనలు ఉద్భవిస్తున్నాయి. అంటే నీ మనస్సులో ఆలోచనలు ఉన్నాయి, ఆ ఎరుక ఉన్నది. ఎప్పుడైతే నీవు ఆలోచనల నుంచి నీవు విడనాడావో, అంటే ఆలోచనలు స్వస్తి చెప్పావో, అక్కడ ఉండేది ఎరుక మాత్రమే. ఆ ఎరుక నువ్వై ఉన్నావు. నీకు మరొక పేరే ఎరుక అంటారు భగవాన్. నీవే ఎరుకవు కనుక దాన్ని సంపాదించుకోవలసిన అవసరం కానీ పెంచుకోవలసిన అవసరం కానీ లేదు. ఇతర విషయాల గురించి అంటే అనాత్మమైన వాటి ఎరుకను విడనాడాలి. అంటే ఆ ఆలోచనల పట్ల అనురక్తి లేకుండా ఉండాలి అంటారు భగవాన్. చేయవలసిందంతా అదే. వాటి గురించి ఎరుక విడనాడితే మిగిలేది స్వచ్ఛమైన ఎరుకే, అదే ఆత్మ అంటారు భగవాన్. కాబట్టి నీ హృదయంలో ఆ కాన్షియస్, ఆ ఎరుక ఉన్నది, దాన్ని ఆధారం చేసుకొని ఆలోచనలు ఉద్భవిస్తున్నాయి. ఎప్పుడైతే నీవు ఆలోచనలకు స్వస్తి చెప్పావో, అంటే నీ మనస్సుని ఎటువంటి కదలికలు లేకుండా, ఏ ప్రయత్నము లేకుండా ఆలోచన రహితుడవై, బంధరహితుడవై, గుణరహితుడవై, కోరికల వెంబటి వెళ్ళకుండా నిశ్చలంగా ఉన్నప్పుడు అక్కడ ఉండేది కాన్షియస్సే. ఆ మనస్సే తన్ను తాను చూసుకుంటుంది. అనుగ్రహం చేత అది నీ స్వరూపంగా ప్రకటించబడుతుంది. ఎందుకంటే రెండు నేనులు లేవు, ఉన్నది ఒకటే నేను, అదే అహంస్ఫురణ. నిజానికి అసలు ద్వయీభావము లేనే లేదు. ఆది నుంచి అహంకారము తృణీకరించబడ్డది అంటారు భగవాన్. అసలు అహంకారము పుట్టనే లేదు అన్నారు. ఇదంతా ఆ దగ్ధబీజ మనస్సుతో చెప్తున్నారు. అంటే ఆత్మలో సంస్థితులైనప్పుడు, అంటే జ్ఞానిగా ఉన్నప్పుడు చెప్తున్న మాటలు ఇవన్నీ. నిజానికి జ్ఞాని అజ్ఞాని అంటూ ఎవరూ లేరు, ఉన్నది జ్ఞానము మాత్రమే. కాకపోతే ఈ ప్రాపంచిక విషయంలో మనం చెప్పాల్సి వస్తుంది కాబట్టి జ్ఞాని అజ్ఞాని అంటూ వేరు చేసి మాట్లాడవలసి వస్తుంది. ఎవరే అంటే స్వరూప జ్ఞానము ప్రకటితమైనప్పుడు ఆత్మలో సంసిద్ధులైన వాడిని జ్ఞాని అంటున్నాము, అవ్వని వాడిని అజ్ఞాని అంటున్నాము. కాబట్టి భగవాను ఆ దగ్ధబీజ మనస్సుతో చెప్తున్నారు, ఉన్నది అహంస్ఫురణ మాత్రమే, లేనిది సృష్టి అని, లేనిది అహంకారం అని. కాకపోతే ఈ జీవుడికి అది తెలియదు కాబట్టి భగవాన్ ఏమంటారు అంటే, నీ ప్రస్తుత జ్ఞానము అహంకారం వల్ల కలిగింది, అది సాపేక్షం మాత్రమే. సాపేక్ష జ్ఞానానికి కార్యకారణాలు ఉండాలి, కానీ ఆత్మజ్ఞానం కేవలం స్థితి, దానికి ఏమీ అక్కర్లేదు.
స్మృతి కూడా అట్లాగే సాపేక్షము. జ్ఞాపకము ఉంచుకోవటానికి ఒక విషయం కావాలి, జ్ఞాపకము ఉంచుకునేవాడు కావాలి. అంటే ద్వయీభావము లేనప్పుడు ఎవరు దేనిని జ్ఞాపకం ఉంచుకోవాలి? ఆత్మ ఎప్పుడూ ఉంటూనే ఉంది. ప్రతివారికి ఆత్మని తెలుసుకోవాలని ఉంటుంది. తన గురించి తాను తెలుసుకోవటానికి ఎవరి సహాయం కావాలి? ఆత్మ ఏదో కొత్త పదార్థం వలె అందరూ చూడాలని అనుకుంటారు. కానీ అది శాశ్వతము, ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అదేదో మెరిసిపోయే కాంతి వలనో మరేదోగానో చూడాలని కోరుతారు. అది ఎట్లా సాధ్యం? అది వెలుగు కాదు, చీకటి కాదు, అది అదే. దానిని నిర్వచించలేము. అది నేను, నేననేదే. ఇదే అన్నిటికన్నా శ్రేష్టమైన నిర్వచనం. శృతులు ఆత్మ అంగుష్టమాత్రమని, కేశాంతమని, విద్యుత్కణమని, సూక్ష్మాతి సూక్ష్మమైన దానికంటే సూక్ష్మమని వర్ణిస్తాయి. ఇవేవి నిజం కాదు. అది సంసితం అవటమే. అది వాస్తవానికి అవాస్తవానికి భిన్నం. అది జ్ఞానం. కానీ అవిద్యకి జ్ఞానానికి భిన్నము. దాన్ని నిర్వచించటం ఎట్లా? ఆత్మలో సంసితమవటమే అది అంటారు భగవాన్. కాబట్టి ఆత్మ సాక్షాత్కారం పొందటమంటే కొత్తగా దేనినో చూడటం కాదు, దూరంగా ఉన్న గమ్యాన్ని చేరుకోవటము కాదు, ఎల్లవేళలా నీ నిజస్థితిలో సంసితం అవటమే. అసత్యాన్ని సత్యమనుకోవటం విడనాడటమే నువ్వు చేయవలసింది. ఈ అభ్యాసాన్ని మనం వదులుకోవాలి. అప్పుడు ఆత్మని ఆత్మగా గుర్తిస్తాం. ఇంత స్పష్టంగా సువిదితమైన ఆత్మ కోసం అన్వేషించానేమిటా అని నీ గురించి నీవే ఒక దశలో అనుకుంటావు. కాబట్టి ఉండేదల్లా ఆత్మ ఒక్కటే. అందుకని భగవాన్ చెప్తున్నారు, యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే, ఉన్నది అహంస్ఫురణ మాత్రమే, ఉన్నది ఎరుక మాత్రమే, ఉన్నది స్వయం ప్రకాశమైన జ్ఞానము మాత్రమే. అది నీవు ఈ మనస్సుతో గ్రహించలేవు, ఈ బుద్ధితో తెలుసుకోలేవు, ఈ ఇంద్రియాలతో అనుభవించలేవు. కంటితో నీవు దృశ్యాన్ని చూస్తున్నట్టు ఆత్మని చూడలేవు. ఎందుకంటే వీటన్నిటికీ ఆధారంగా ఉన్న నీవు దాన్ని గ్రహించలేకపోవటానికి కారణము ఇవన్నీ ఉనికి లేనివి, అంటే స్వయం ప్రకాశము లేనివి, తన ఉనికిని తానుగా గుర్తించలేని ఇవన్నీ ఉపాధులు మాత్రమే. ఇవన్నీ జడమైన పదార్థములు, ఒకదాని మీద ఆధారపడి మనుగడ సాగించేవి. కాబట్టి ఈ పరిమితమైన జ్ఞానంతో పరిపూర్ణమైన జ్ఞానాన్ని తెలుసుకోలేవు. జడమైన ఈ ఉపాధులతో చైతన్యవంతమైన ఆత్మని తెలుసుకోలేవు.
ఆత్మ ఈ జాగ్రత్త సుషుప్తి స్వప్న సుషుప్తులకి ఆధారంగా ఉన్న ఈ అవస్థల్లో అన్నిటికీ ఆ నేనున్నాను అన్న స్థితి, ఉండటము అన్న స్థితి ఆధారంగా ఉన్న ఈ అవస్థల్లో మార్పు చెందుతూ ఉన్న ఈ జీవుడు ఆత్మని గుర్తించలేడు. ఎందుకంటే ఈ మూడు అవస్థలు పైకి కనపడే ఈ అవస్థలు తాత్కాలిక స్థితులకు మూలాధారం ఒకే ఒక్క సత్యం, అది ఆత్మే అంటారు భగవాన్ రమణులు. అందువల్ల ఒక్కొక్కసారి వారు ఆత్మని తురీయ స్థితి అంటే నాలుగవ స్థితి అనేవారు. అప్పుడప్పుడు తుర్యాతీత స్థితి అంటే నాలుగవ స్థితికి అతీతమైనది అనే పదాన్ని కూడా వాడేవారు. ఇట్లా అనటంలో వారి ఉద్దేశం ఇది. నిజానికి నాలుగు స్థితులు లేవని, ఉన్నదల్లా సత్యమైన ఒకే ఒక్క స్థితి అని, అది అన్నిటికీ అతీతమని అంటారు భగవాన్ రమణులు. ఆత్మకి భిన్నంగా ఏదీ లేదు, ఎదుగవలసింది లేదు. ఆత్మ ఏకం అద్వయం, అది స్వయం ప్రకాశము. అది తన్ను తాను తెలుసుకుంటూ, అంటే తన్ను తాను ప్రకటించుకుంటూ వ్యక్తమవుతూ ఈ సృష్టికి ప్రకాశిస్తూ ఉంది. తన్ను తాను ప్రకాశింపజేసుకుంటూ ఈ సృష్టిని ప్రకాశింపచేస్తూ ఉన్నది. కానీ ఈ సృష్టికి కానీ ఆత్మకి కానీ ఎటువంటి సంబంధము లేదు. ఆత్మలో సృష్టి లేదు, మాయ లేదు, మాయలో ఆత్మ ఉండదు. ఈ రెండు ఆపోజిట్స్. అంటే ఆత్మ ఉన్న చోట అనాత్మ ఉండదు, అనాత్మ ఉన్న చోట ఆత్మ ఉండదు. ఆత్మ యొక్క సహజ స్థితిలో అసలు దేహమే లేదు, దేహ భావనే ఉండదు. మనస్సు లేకుండా దేహము లేదు. ఆ మనస్సు మోహం వల్ల ప్రభావితమవుతుంది. చైతన్య నిలయమైన ఆత్మని అంటే దేహాన్ని ధరించేది అనటం కూడా తప్పు. అందుకనే ఈ దేహాత్మ బుద్ధి అనేది, అంటే దేహమే ఆత్మ అనే ఒక బుద్ధి అనేది ఒక భ్రమజనితమైన కల్పితమైనది. అది నిజానికి అది వాస్తవము కాదు. ఈ దేహాన్ని నేనుగా గుర్తించే ఇది ఎవరు గుర్తిస్తున్నారు? ఈ అహంకారమే. కాబట్టి ఈ అహంకారం నశించినప్పుడు అక్కడ ఉండేది రూపరహితమైన చైతన్యమే. అందుకే భగవాన్ అంటారు, నేను ఈ దేహాన్ని అనుకుంటూ చావు పుట్టుకలతో ఉండే ఈ సంసార సాగరాన్ని దాటాలంటే ఆశ్రయించవలసిన ఒకే ఒక నౌక ఏ రూపము లేని నిత్యము ప్రకాశించే అవిభాజ్యమైన ఆత్మనే. కాబట్టి నీవు నీ హృదయంలో ఉన్న ఆ ఆత్మని, ఆ స్వయం ప్రకాశమైన జ్ఞానాన్ని, ఆ అహంస్ఫురణని, ఆ మౌనాన్ని, ఆ గురువుని ఎవరైతే ఆశ్రయిస్తారో శ్రద్ధా భక్తులతో పరిపూర్ణమైన విశ్వాసంతో నీవు తప్ప నాకు వేరు మార్గము లేదు, నీవు తప్ప నాకు దిక్కు లేదు, నేను అశక్తుణ్ణి, నాకు శక్తి లేదు, నేను నీ మీద ఆధారపడిన ఒక పనిముట్టుని అని గ్రహించి ఎవరైతే ఆ ఆత్మని శరణుజొచ్చుతారో వారు ఈ మాయ నుంచి విడుదల పొందుతారు. అప్పుడు ఈ మాయ వారికి దారి ఇస్తుంది. అదే శ్రీకృష్ణులు కూడా చెప్తారు, ఎవరైతే నన్ను శరణుజొచ్చుతారో వారికి ఈ మాయ దారి ఇస్తుంది అంటారు. ఇక్కడ ఎవరైతే నన్ను అంటే ఇక్కడ ఆ నేను అన్న ఆ శ్రీకృష్ణుని శరీరాన్ని కాదు, అక్కడ చెప్పేది శ్రీకృష్ణుడు నేను అంటే ఆ ఆత్మని గురించి చెప్తున్నారు. ఆ అహంస్ఫురణని ఎవరైతే ఆ నేనుని అంటే నేను అనే ఆత్మని శరణుజొచ్చుతారో వారిని ఈ మాయ ఏమీ చెయ్యదు అంటారు భగవాన్. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.